Welcome to I B T V. Guntur collector కార్యాలయం వద్ద అఖిల భారత యువజన సమైక్య ఆధ్వర్యంలో వినూత్న ఆందోళన కార్యక్రమం జరిగింది. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, నిరుద్యోగ భృతి ఇవ్వాలని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని నేతలు డిమాండ్ చేశారు. AIYF జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ వలీ మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న అన్ని శాఖల్లో పోస్టులను భర్తీ చేసి అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగ భృతి మూడు వేలపై తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు.
పోరాడతాం, జాబ్ క్యాలెండర్ విడుదల చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం, జాబ్ క్యాలెండర్ విడుదల చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం, నిరుద్యోగ భృతి విడుదల చేసేంత వరకు. లోకేష్, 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 లోకేష్! జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, జాబ్ క్యాలెండర్. వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమాఖ్య. విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్. దిక్కు దిక్కు మాట మార్చిన లోకేష్. We want justice. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను.
అనేక వాగ్దానాలు ఇచ్చిన ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, అధికారం రాకముందు మంచి మల్లన్న, అధికారంలో రాగాలే బోడి మల్లన్న విధంగా ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ జరుగుతూ ఉంది. దానికి ఉదాహరణ చూస్తూ ఉంటే గతంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అయ్యయ్యో ఈ రాష్ట్రానికి ఉంది ఈ విశాఖ ఉక్కు మాత్రమే, దీన్ని కూడా ఈ కేంద్ర ప్రభుత్వం అమ్ముతా ఉంది, దీన్ని మీరు తక్షణం మార్చడానికి గత ప్రభుత్వాన్ని అనేక సందర్భాల్లో మాట్లాడటం జరిగింది. మీరు అధికారంలోకి వచ్చాక మీరు ఇంకా వాళ్ళ ప్రైవేటు దత్తానికి దారాదత్తం చేసే విధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అనేది వ్యవహరిస్తూ జరుగుతూ ఉంది. అది కాక మెగా డిఎస్సి అన్నారు. మెగా డిఎస్సి నారా లోకేష్ గారికి ఉద్యోగం వచ్చింది ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరికి కూడా ఒక ఉద్యోగం కూడా వచ్చిన పరిస్థితి లేదు. సరే, ఇంతమందికి మీ రాష్ట్రంలో ఉన్న యువత మొత్తానికి కూడా ఉద్యోగాలు కల్పించలేని విషయంలో ప్రతి ఒక్క నిరుద్యోగికి ఖచ్చితంగా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు చెల్లిస్తామని అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చాక నిరుద్యోగ భృతి ఎటుపోయిందో, ఆ ఉద్యోగాలు ఎడిపోయినాయని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు మొత్తం కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. తక్షణమే మీరు ఏదైతే ఎన్నికల హామీలో పొందుపరిచారో అవన్నీ గనక అమలు చేయకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలే మీ అధికార కార్యాలయాలు మొత్తం కూడా దిగ్బంధిస్తారని అఖిల భారతీయ జన సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున అన్ని విద్యార్థి యువజన సంఘాన్ని కలుపుకొని AIYF గా అసెంబ్లీని ముట్టడిస్తామని, ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా దిగ్బంధనం చేస్తామని అఖిల భారతీయ జన సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జాబ్ క్యాలెండర్ పేరుతో ప్రతి సంవత్సరం జాబులు విడుదల చేస్తామన్న లోకేష్ గారిని మాట నిలబెట్టుకోవాలని అఖిల భారత యువజన సమాఖ్య AIYF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈ రోజు గుంటూరు జిల్లా కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆనాడు చెప్పారు, ఏ మీకు పౌరుషం లేదా, మీ రక్తం సలసల కాగటం లేదా అని చెప్పారు. ఈ లోకేష్ గారు, ఆ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు వదిలేశారు. మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము, లోకేష్ గారు, మేమేమన్నా కొత్త కోరికలు ఏమన్నా కోరుతా ఉన్నామా, కొంత కోరికలు ఏమన్నా కోరుతా ఉన్నాము? మీరే ఇచ్చారు హామీని, మేము అడుగుతా ఉన్నాం హామీలు అమలు చేయమని. ఉన్న ఏదో మెగా డి డిఎస్సి విడుదల చేశామని చెప్తా ఉన్నారు. ఒకవైపు డిఎస్సి విడుదల చేశారు, కొన్ని ఉద్యోగాలు ఇచ్చారు. మరోవైపు విశాఖ ఉక్కులో ఐదు వేల ఉద్యోగాలు తీసేశారు. ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని ఒకవైపు ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నారు, ప్రైవేటీకరణ పీపీపీ ఫోర్ పద్ధతిలో ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఎవరికి చేస్తా ఉన్నారు ప్రైవేటీకరణ? కార్పొరేట్ కంపెనీలకి. ఏ మంగళగిరిలో ఎయిమ్స్ కట్టినప్పుడు మెడికల్ కాలేజీలు ఎందుకు కట్టలేరని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. సీనియర్ ముఖ్యమంత్రి, ముప్పై సంవత్సరాలు సంబరాలు చేసుకున్న ముఖ్యమంత్రి గారు ఉన్నారు మనకి. మరి మీరు మీ మీదే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా బతుకుతా ఉన్నది. మీరు ఖచ్చితంగా ఈ యొక్క మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను కూడా వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు, మీ రక్తం సలసల కావటం లేదా అని ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు ఎంపీలను అడిగారే, ఈనాడు విశాఖ ఉక్కు అమ్మేస్తా ఉన్నారు. మీ రక్తం సలసల కావడం లేదా, రక్తాన్ని కారం పూసుకోండి ఒంటికని చెప్పారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీలకి. ఈనాడు మరి పీపీపీ ఫోర్ పద్ధతిలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. మీ రక్తం కాగడం లేదా, ఇప్పుడు లేకపోతే కారం దొరకడం లేదా మీరు రాసుకోవడానికి? పవన్ కళ్యాణ్ గారు, మేము ప్రశ్నిస్తా ఉన్నాము. మీరు గతంలో ముప్పై వేల మహిళలు మిస్ అయ్యారని చెప్పారు, సుగాలి ప్రీతి అన్నారు, నా కేంద్రం ఇంటెలిజెన్స్ వ్యవస్థ అన్నారు. మరి అధికారంలోకి వచ్చారు, కనీసం ముగ్గురు మహిళలను తీసుకొని వచ్చారా పవన్ కళ్యాణ్ గారు? ప్రైవేట్ కాలేజీలు దారాదత్తం చేస్తా ఉంటే మీ పదాలు పలకడం లేదు. కాబట్టి లోకేష్ గారు, నిరుద్యోగులు మోసం చేసిన లోకేష్ రాజీనామా చేయాలి. అదేవిధంగా ప్రజల్ని మోసం చేసిన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము.